అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
1.75 కోట్ల రూపాయలతో మంజూరైన డ్రైనేజీ నిర్మాణంకు మున్సిపల్ చైర్మన్ మనుజారెడ్డితో కలిసి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయాన్ని పురస్కరించుకొని బి కొత్తకోటలో ప్రసాద్ రాయల్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న జన సైనికులు. మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ నందు ప్లేస్మెంట్ అండ్ ట్రైనింగ్ సిబ్బందిచే క్యాంపస్ ఫ్రీ ప్లేస్మెంట్ కనెక్ట్ కార్యక్రమం నిర్వహణ.
డీటెయిల్స్ చూస్తే నీరుగట్టువారిపల్లి, రామిరెడ్డి లేఅవుట్, వన్నూరు సాబ్ గుట్ట, రెడ్డీస్ కాలనీ, మాయా బజార్ ప్రాంతాల నుండి కురిసిన వర్షపు నీరు రోడ్డుపై అడ్డంగా ప్రవహించి లోతట్టు ప్రాంతాలను వరద ముంచెత్తుతున్న నేపథ్యంలో స్థానిక ప్రజల అభ్యర్థన మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మురికి కాలువను మంజూరు చేయించారు.
నేడు 1,72,00,000 రూపాయల వ్యయంతో మంజూరైన కాలువ నిర్మాణ పనులకు మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోళ్లబైలు, బాబు కాలనీ, రెడ్డీస్ కాలనీ, నీరుగట్టువారిపల్లి, మాయా బజార్ తదితర ప్రాంతాల ఇళ్ల నుండి వచ్చే మురికి నీరు వర్షాకాలంలో పెద్ద ఎత్తున వర్షపు నీరుతో కలిసి రోడ్లపై ప్రవహించి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న లోతట్టు ప్రాంతాల ప్రజల అభ్యర్థన మేరకు 1.72 కోట్ల రూపాయలతో కాలువ నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజా సంక్షేమాన్ని మరిచిన వైసీపీ నేతలు సొంత లాభం కోసం రాజకీయాలు చేసి ప్రజల బాగోగులను పట్టించుకోకపోవడంతో నేడు ప్రజా సమస్యలు తాండవిస్తున్నాయని, వాటి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో మదనపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి, తెలుగుదేశం నాయకులు రామ్మూర్తి నాయుడు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులను Neelakantha, Purushottam, medical shop Ramesh Reddy, Srinivasulu Naidu, Mastan, Kamalamari Keshava, Surendra, Erraballi Venkataramana Reddy, GV Naidu, Reddy Royal, JCB Madhu, JCB Venu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పైన నీరుగుటోరుపల్లి, కోళ్లబైలు, మన రామిరెడ్డి లేఅవుట్, ఈ పై భాగంలో ఉన్న కాలనీలు ఇవన్నీ నీళ్ళన్నీ డ్రైనేజ్ నీళ్ళన్నీ ఇట్లా వస్తాయి. వర్షపు నీళ్ళు కూడా వస్తాయి. ఇవన్నీ ఒక్కసారిగా ప్రశాంత్ నగర్ పై భాగానికి హిట్ చేస్తాయి. వాళ్ళ ఇళ్లల్లో అన్ని నీళ్లు దూరిపోతాయి. అందుకోసం ఈ కాలువ ఈరోజు 1,75,00,000 రూపాయలతో కాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది ఏదైతే ఇప్పుడు అదే విధంగా ఈ రోడ్ ఎంత అయితే ఒరిజినల్ మన రోడ్ ఉందో 80 అడుగులు ఉంది. 80 అడుగుల రోడ్లు యథావిధిగా ఉంచాలా. ఎవరైనా కానీ దీంట్లో ఎంక్రోచ్మెంట్ నుంచి ఉంటే దయచేసి మీ ఎంక్రోచ్మెంట్లు మీరే తీసేయాలి. డిపార్ట్మెంట్ తీసుకుని వచ్చి జేసీబీలు పెట్టి కొట్టి అది ఇష్యూ ఎక్కువైపోయి కష్టాలు వచ్చేది వేరుకోవద్దు. మీరు మనమంతా మదనపల్లి పట్టణ ప్రజలు మనమందరం కలిసి పట్టణ మంచికి పట్టణ అభివృద్ధికి సహకరించాలా. అదే భాగంలో కదిరి రోడ్ ఇప్పుడు చాలా పెద్ద ట్రాఫిక్తో నిండిపోయింది. దానికోసం ఇప్పుడు ఈ రోడ్డు డ్రైనేజ్ ఎంత ఉందో అంతవరకు ఏమి 80 అడుగుల మాస్టర్ ప్లాన్ ఉంది. ఏదైతే ఒరిజినల్ రోడ్ దీంట్లో ఏది ఎంక్రోచ్మెంట్ లేదు, ఏది కొత్తగా మేము ఇది చేయడం లేదు. ఏదైతే ఒరిజినల్ ఏదైతే మ్యాపింగ్ ఉందో, ఒరిజినల్ రోడ్ ఏదైతే ఉందో FM ప్రకారము ఏమి విలేజ్ సర్వే ప్రకారము ఆ రోడ్డుకి యథావిధిగా 80 అడుగుల రోడ్డు వదిలేయాలా. అదే విధంగా ఇప్పుడు టిప్పు సుల్తాన్ మైదాన్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా అయినా కూడా 80 అడుగుల రోడ్డు పెట్టుకొని మిగతా అవన్నీ ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ తీసేసి యథావిధిగా ప్రజలకు ఒక మంచి సౌకర్యం కల్పించడానికి అందరూ సహకరించాలని నేను కోరుతున్నాను.
కదిరి రోడ్ మామూలుగా వర్షం పడితే మదనపల్లి టౌన్లో మేజర్గా ప్రాబ్లం వచ్చేది RTC bus stand, SBI colony, మన కదిరి రోడ్. దాంట్లో లాస్ట్ టైం ఆర్టీసీ బస్ stand దగ్గర అన్ని జనరల్ ఫండ్తో క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ సమస్య క్లియర్ అయింది. దాంతోపాటు ఈరోజు కదిరి రోడ్లో 15 ఫైనాన్స్ 1,70,00,000తో ఈరోజు డ్రైన్ పెట్టడం జరిగింది. ఇది పైన నుండి నీళ్లు కావచ్చు, మాయా బజార్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రశాంతమైన ఎఫెక్ట్ అయ్యి చాలా ఇబ్బందికరంగా మాకు చాలా చాలా సంవత్సరాలు ఈ సమస్య ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని క్లియర్ చేస్తూ ఈరోజు ఈ డ్రైన్ శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి ఈరోజు భూమి పూజకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి నమస్కారం.
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం బసనికొండలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
ఎమ్మెల్యే రాక సందర్భంగా తెలుగుదేశం నాయకులు సీతక్క యుగంధర్, కత్తి లక్ష్మణ్తో పాటు స్థానిక కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ తల్లికి వందనం, దీపం పథకం ద్వారా లబ్ధి పొందిన వారితో మాట్లాడుతూ స్థానికులతో గ్రామంలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని అధికారులకు ఆదేశించారు. రామాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు. బసినికొండలో నెలకొన్న రోడ్డు డ్రైనేజీ నిర్మాణంలో పాటు మంచినీటి సమస్యలను పరిష్కారానికి త్వరలో పనులు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుట్టా రమణ, కార్తిక్ నారాయణస్వామి, పద్మనాభ, నటశేఖర్, మేస్త్రి నాగా, డిష్ చలపతి, లోకేష్, పెద్ద సంఖ్యలో మహిళలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఒకరొకరికి ఎంతెంత పడింది? పిల్లల పేరేమి? డబ్బులు పడినాయి, 26,000 పడినాయా? ఇప్పుడు ఇల్లు కూడా నీకు శాంక్షన్ ఇస్తామమ్మా. ఏమి తల్లికి వందనం అయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారు. అమ్మ ఒడి అయితే ఒకరికి. గుర్తుపెట్టుకోండి. అందరూ ఏకతాటిగా ప్రజా సమస్యల పైన నిత్యం నిరంతరం మాట్లాడుతూ వచ్చారు. సమస్యలు కాలువలు కానీ రోడ్లు కానీ పరిష్కార మార్గం పెట్టారు. ఈరోజు అందరి ఆలోచన ఒకటే, పంచాయతీలు అభివృద్ధి చెందాల, ప్రజలు నిరంతరం సమస్యలతో బయటపడాల. ఈరోజు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కానీ దానికి పరిష్కార మార్గం పెట్టాల. ఆ దిశలో నడుస్తున్నాం కానీ ఎక్కడ కూడా కానీ దీనికి వెనకాడేది లేదు. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఏదైతే బసినికొండ కస్బాలో తిరిగామో ఇది చాలా మంచి కార్యక్రమం. తప్పకుండా ప్రజలు తమ సమస్యలు చెప్పారు. ఇక్కడ మంచినీరు తాగడానికి లేదు, అందుకోసం తక్షణం ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చాం. 5 లక్షల రూపాయలు ఒక ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాం ఈజీఎస్లో రోడ్డు, ఆ రోడ్డు వేస్తున్నాం. ఇది కాకుండా ఇంకొక 5 లక్షలు అదనంగా కాలువలకు, నీటి సరఫరాకు అన్నిటికీ ఇస్తున్నాం. సమస్యలు ఏవైనా కానీ తెలిసిన వెంటనే సకాలంలో పరిష్కారం పెడతాం. చాలా మందికి వచ్చింది ఇళ్లు లేవన్నారు, వాళ్ళకు కొత్త ఇళ్లు శాంక్షన్ ఇస్తున్నాం. ఇదే కాకుండా కొంతమందికి తల్లికి వందనం రాలేదన్నారు వాళ్ళు, ఎందుకంటే మోడల్ స్కూల్లో ఉన్న పిల్లలకు తల్లికి వందనం అది వర్తించదు, వాళ్ళకు బెటర్ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఆ విధంగా దానికి కూడా వచ్చేటట్టుగా చూస్తాం. ఇదే కాకుండా సమస్యలు ఏవైనా కానీ ఏమి అది సకాలంలో పరిష్కారం చేస్తూ సుపరిపాలనకు ఒక ముందడుగు వేస్తూ ముందుకు నడుస్తామని చెప్పి
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నందు పెంచిపాడు స్వామి ఆధ్వర్యంలో నేడు పెంచిపాడు గ్రామంలో ఇంటింటా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఏడాది కాలంలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకుని ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు పూలా శంకర్, ఉపాధ్యక్షుడు Jalla Ramachandra, booth convener Enugonda Narayanaswamy, TDP senior నాయకులు చెన్నా కృష్ణారెడ్డి, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
వాల్మీకులను అన్ని విధాలా ఆదుకుంటాం, ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ. వాల్మీకుల ఎస్టీ జాబితాలో పునరుద్ధరణ కోసం సాయం చేయండి. రాష్ట్రీయ వాల్మీకి ధర్నా సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు వినతి పత్రం.
వాల్మీకులను అన్ని విధాలా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, వాల్మీకుల డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. సోమవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా రామసముద్రం మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు ఆధ్వర్యంలో రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ సభ్యులు, స్థానిక వాల్మీకులు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ వాల్మీకుల సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు వాల్మీకుల ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి వాల్మీకుల స్థితిగతులను వివరించారు. ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలి. వాల్మీకులు నివసించే గ్రామ పట్టణాల్లో ప్రభుత్వం ఇల్లు కట్టించి వాల్మీకి నగర్ పేరుతో కాలనీలు ఏర్పాటు చేయాలి. వాల్మీకుల కోసం ప్రతి గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మించాలి. నూతనంగా ఏర్పాటు చేసే వాల్మీకి నగర్లో రోడ్లు, నీటి వసతి కల్పించాలి. పట్టణాల్లో ప్రతి గ్రామంలో వాల్మీకుల కోసం ప్రత్యేకంగా శ్మశాన వాటికలకు స్థలం కేటాయింపు చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలి. పేదలైన వాల్మీకుల కుటుంబాలకు జీవనోపాధి కోసం లోన్లు మంజూరు చేయాలి. చదువుకున్న నిరుద్యోగులకు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ వినతి పత్రం అందజేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు, రాయలసీమ వర్కింగ్ ప్రెసిడెంట్ మంచు గురుమూర్తి, రామసముద్రం నాయకులు కృష్ణమూర్తి, టేకుపల్లి రమణ, పవన్ కుమార్, రాజేంద్ర, గంగన్న, విజయ్, నవీన్, హరిబాబు, గురుమూర్తి రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మీడియాతో పూలకుంట్ల హరిబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకుల జీవనం దయనీయంగా ఉందని, దశాబ్దాలుగా ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ను పాలకులు పట్టించుకోవడం లేదని, కూటమి ప్రభుత్వం వాల్మీకుల పట్ల సానుకూల దృక్పథంతో ఎస్టీ జాబితాలో పునరుద్ధరణ చేయడానికి చొరవ చూపాలని రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు కోరారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ పరంగా అత్యంత వెనుకబడిన వాల్మీకుల విద్య, వైద్యం, రవాణా దూరంగా మారుమూల ప్రాంతంలో నివసిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాల్మీకుల అభ్యున్నతికి వారి స్థితిగతులు మార్చడానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ నందు ప్లేస్మెంట్ అండ్ ట్రైనింగ్ విభాగం వారు బీటెక్ మరియు ఎంటెక్ చివరి సంవత్సర విద్యార్థులకు టెక్నాలజీ మరియు ప్రొఫెషనల్ సేవలలో ప్రపంచ అగ్రగామి అయిన కాగ్నిజెంట్ రిక్రూట్మెంట్ బృందంచే on campus free placement connect కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Raghavendra Kulkarni, global delivery partner Cognizant Technologies మరియు Jitender Singh, HR senior manager, Cognizant campus recruitment వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర కులకర్ణి మాట్లాడుతూ ఉద్భవిస్తున్న పరిశ్రమ ధోరణులు, డిజిటల్ పరివర్తనలో ఆవిష్కరణ పాత్ర మరియు భవిష్యత్తులో సిద్ధంగా ఉన్న కెరీర్ను నిర్మించడానికి విద్యార్థులకు అవసరమైన ముఖ్యమైన నైపుణ్యాల గురించి విలువైన అంతర్దృష్టులను విద్యార్థులతో పంచుకున్నారు. కాగ్నిజెంట్ నియామక వ్యూహం, క్యాంపస్ నియామకాల నుండి అంచనాలు మరియు ప్రపంచంలోని అత్యంత డైనమిక్ IT సంస్థల్లో ఒకటైన కాగ్నిజెంట్లో పాత్రను పొందేందుకు రోడ్ మ్యాప్ గురించి స్ఫూర్తిదాయకమైన అవలోకనంతో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. పరిశ్రమ అంచనాలు, నియామక ప్రక్రియలు మరియు కాగ్నిజెంట్లోని అవకాశాల గురించి విద్యార్థులకు ప్రత్యక్ష జ్ఞానాన్ని అందించడం ద్వారా విద్యావేత్తలు మరియు కార్పొరేట్ ప్రపంచం మధ్య అంతరాన్ని తగ్గించడం ప్రీ ప్లేస్మెంట్ కనెక్ట్ లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జితేందర్ సింగ్ మాట్లాడుతూ విద్యార్థులకు ఆన్లైన్ టెస్ట్ పై కావాల్సిన అవగాహనతో పాటు సేల్స్ ఫోర్స్, సర్వీస్ now మరియు జావాపై పట్టు ఉండాలని విద్యార్థులతో అన్నారు. ఈ ఇంటరాక్టివ్ సెషన్లో మిట్స్ యూనివర్సిటీ విద్యార్థులు కాగ్నిజెంట్ బృందంతో నేరుగా చర్చించడానికి వీలు కల్పించింది. కంపెనీ పని సంస్కృతి మరియు కెరీర్ వృద్ధి అవకాశాలపై వారి అవగాహనను పెంచింది అని ప్లేస్మెంట్ హెడ్ వేణు చౌదరి అన్నారు. యువ ప్రతిభను శక్తివంతం చేయడంలో నిరంతర సహకారం మరియు మద్దతు ఇచ్చినందుకు కాగ్నిజెంట్ నియామక బృందానికి యూనివర్సిటీ యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
బి కొత్తకోటలో హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయాన్ని పురస్కరించుకొని మండల ప్రధాన కార్యదర్శి ప్రసాద్ రాయల్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్న జన సైనికులు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తంబళ్లపల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ విచ్చేసి జన సైనికులతో కలిసి బి కొత్తకోటలోని వెంకటేశ్వర థియేటర్లో సినిమాను వీక్షించి అనంతరం కేకును కట్ చేసి జన సైనికులు, వీర మహిళలు సంబరాలు జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ప్రతి భారతీయుడు తప్పక చూడవలసిన చిత్రమని పోతుల సాయినాథ్ అన్నారు. అనంతరం జనసేన నాయకులు పగడాల ప్రసాద్, చింతల కిరణ్ మాట్లాడుతూ చరిత్రను కళ్లకు కట్టినట్టు చూపిస్తూ భారతదేశ సంస్కృతి గొప్పతనాన్ని ఘనంగా చాటి చెప్పేలా రూపుదిద్దిన చిత్రం హరిహర వీరమల్లు అని, వీర యోధుడుగా పవన్ కళ్యాణ్ వీరోచిత నటన, అద్భుతమైన దేశభక్తి ఔన్నత్యాన్ని చాటి చెప్పే ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని ప్రతి భారతీయుడు చూసి నేర్చుకోవాల్సిన సినిమా, మన ఘన చరిత్రను తెలుసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు.
ప్రయత్నం చేస్తున్న కొన్ని దుష్టశక్తుల కోసం ప్రత్యేకించి మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ హరిహర వీరమల్లు అనే సినిమా ఎంతో హిస్టారికల్ మూవీ, ఎంతో చరిత్ర కలిగిన మూవీ, ఎంతో మెసేజ్ ఉన్న మూవీ. ప్రతి ఒక్కరూ చూడదగ్గ, చిన్న కుటుంబ సభ్యులు, చిన్న పిల్లల నుంచి పెద్దవారి దగ్గర వరకు చూడదగ్గ సినిమా. ఎందుకంటే మన చరిత్రను మనకు తెలియజేస్తున్నారు. అది కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ముందుకు వస్తే, కానీ కొన్ని దుష్టశక్తులు దాన్ని అడ్డుకోవడానికి ఎంతో ప్రయత్నం చేశారు. అయినా కానీ ఈరోజు కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఆయన్ను ఇష్టపడే ప్రతి ఒక్కరూ సినిమాను ఎంతో ఘన విజయం చేసి ఈ సినీ ఇండస్ట్రీలోనే అత్యధిక కలెక్షన్ల దోల ముందుకెళ్తుంది హరిహర వీరమల్లు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు కొంత
ఇచ్చేసినట్టు మన జన సైనికులకు తంబాలపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం జన సైనికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన థియేటర్కి వచ్చేసినట్టు ముఖ్య అతిథిగా మన తంబాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మన పోతుల సాయినాథ్ అన్న గారికి, అదే మన కొత్తకోట చింతల కిరణ్ రాయలకు నా ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన జన సైనికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా చేసినట్టు మన ఉప
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.